ఉపకార గుణాలయవై ఉన్నావుగదే మాతా, ఉపకార గుణాలయవై ఉన్నావుగదే. అపరాధములన్నీ మరచి ఆదరింపవే, ఉపకార గుణాలయవై ఉన్నావుగదే. తెలివిలేని అహములతో తెలియరాని బాధలతో, తెలివిలేని అహములతో తెలియరాని బాధలతో, కలత జందు దీనుల మము, కలత జందు దీనుల మము కనికరించి ఏలుకొనగా ఉపకార గుణాలయవై ఉన్నావుగదే. ఏనాడో ఎచ్చటనో, ఏనాడో ఎచ్చటనో ఈ నాటక పరిసమాప్తి, ఏనాడో ఎచ్చటనో ఈ నాటక పరిసమాప్తి, జ్ఞానమొసగి దారి చూపి, జ్ఞానమొసగి దారి చూపి దీనుల మము దీవింపగా ఉపకార గుణాలయవై ఉన్నావు గదే మాత. అందులో ఒక్కదాన్ని మించి ఒక్కొక్కదానికి ఒక వేదం అన్నమాట, వ్యాఖ్య రాయొచ్చు. మనకి తెలివి లేదు, అయినా అహంకారంతో ఉంటాం, ఎప్పుడూ సంసారంలో కలత పొందుతూ ఉంటాం. అటువంటి మమ్మల్ని రక్షించు. ఈ సృష్టి ఎప్పుడు ఆరంభమైందో, ఈ శరీరం ఎప్పుడు పుట్టిందో, ఏనాడో ఎక్కడనో ఈ నాటక పరిసమాప్తి. ఎంత అద్భుత భావనండి. మన జీవితం ఒక నాటకం. ఈ నాటకం ఇవాళ లేక రేపో ఎప్పుడో ఒకప్పుడు స్వస్తి, మన వేషం చాలించి మన దారిని మనం పోతాం. ఇటువంటి నాటకంలో మళ్ళీ ప్రవేశించకుండా మోక్షం చూపించు, జ్ఞానమొసగి దారి చూపి ఈ దీనుల్ని కాపాడమ్మా అంటే మనందరం ఆ పాత్రలో లీనమైపోకుండా ఉంటామా మరి?